డైలాగ్ డెలివరీ అనే కామెడీ అయితే ఇరగ తీసాడు సినిమా అంటే స్టోరీ అయితే కాదు కొత్తగా చాలా బాగా ఆలోచించాడు జనరల్గా స్టోరీ సినిమా సినిమా స్లో నారేషన్ అంటున్నారు అన్న స్లో నారేషన్ అలా ఏం లేదండి మనం తీసుకోవాలని బట్టి ఉంటుంది సినిమా అయితే చాలా బాగా తీసాడు స్టోరీ హిస్టరీ

అన్ని సాయి మరో అని చెప్పి చెప్పినా కానీ సాంగ్ అంతా చాలా సాంగ్ బాగున్నాయి డైరెక్ట్ డెలివరీ చాలా బాగా రీసెంట్ గా ఆయన పేస్ బాగాలేదు అని కదా అది అంత ఉంది చాలా కష్టపడి పైకి వచ్చాడు చాలా బాగా బెస్ట్ డ్యాన్స్ చెప్పచ్చు గారు ప్రదీప్ గారు ప్రదీప రావు గారు బాడీ జనరల్లీ షూట్ యాడయని అది ఎంచుకున్నది ఇట్లా ఫ్యామిలీ బైస్సర్ కాబట్టి ఫ్యామిలీ మొమతాపతి గారి దగ్గరట్లా అనిపిస్తుంది అవుతదేట్లాగో ఆల్్రెడీ నేషనల్ లెవెల్ నర్సన్ మరో దనుషానికి వచ్చే టెంప్లేట్ ఇండస్ట్రీకినా మంచి బ్యాండ్ ఎయిడ్ ట్రైనింగ్ ఓకే స్టోరీ ఓపెన్ చేద్దాం సార్ చాలా వచ్చే ఓర రేటింగ్ ఎంత ఉంది సార్ 87 55 ఆ ఫోటో ఫైల్ సార్ ఓకే ఓకే మనిషికి కంటెంట్ ఉంటే సినిమా హిట్టే కదా కట్అవుట్ ఇంపార్టెంట్ కాదు కంటెంట్ ఇంపార్టెంట్ వరసనాటి కాదు పర్ఫార్మెన్స్ ఇంపార్టెంట్ అంటురీ ఇవ్వడం నాకు వస్తుంది హిట్ టీవీ యాప్ ఇందులో షార్ట్ న్యూస్ లైవ్ న్యూస్ ఎంటర్టైన్మెంట్ షోస్ మూవీస్ డిజిటల్ మ్యాగజైన్స్ తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు ఇంకెందుకు ఆలస్యం వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి హిట్ టీవీ యాప్ హిట్ టీవీ యాప్ ప్లీజ్ డౌన్లోడ్ హిట్టి టీవీ యాప్ హిట్టి టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి మీకు నచ్చిన ఎంటర్‌టైన్‌మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకొని ఆస్వాదించండి ఆశీర్వదించండి ఇంత మంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారు అంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి America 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 lo chadvalan karne wale ki vishwasanneeya maina peru Mana Saurya Consultancy UK lo one year masters UK low one year masters 2 years work permit up to 5 years visa contact Saurya Consultancy contact 89851 89851